బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని కుటుంబాలతో కలిసి స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ప్రాంగణంలో మన తండ్రికి నివాళులర్పిద్దాం. తేదీ 14/4/2025, సోమవారం. స్థలం విజయవాడ, బాబాసాహెబ్ స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ప్రాంగణం, బందరు రోడ్డు. సమయం ఉదయం 7 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. భారత రాజ్యాంగం యొక్క సగౌరవం, సమృద్ధి, సమర్పణ, సంరక్షణ, అంకితం మరియు భద్రత కోసం "We the people of India" అంటూ రాజ్యాంగ పీఠిక పఠనం, ప్రతిజ్ఞ చేద్దాం. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రైస్తవ మైనారిటీలారా, మహిళల్లారా, కుటుంబాలతో కదలిరండి. భారత రాజ్యాంగమే భారతీయుల మతం. కోల్పోతున్న మన హక్కుల సంరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కొరకు, రాజ్యాంగాన్ని గౌరవించడం కోసం మనమందరం చేతులు కలుపుదాం. వేలాదిగా వచ్చి మన తండ్రికి నివాళులు అర్పిద్దాం. ఇట్లు క్రైస్తవ ముస్లిం ఐక్యవేదిక మరియు దళిత ప్రజా సంఘాల జేఏసీ, విజయవాడ.